ముప్పై ఏడు వేలు డిజైన్ కెపాసిటీ.
విజయవాడ నగర పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సింగ్నగర్, కండ్రిక, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట తదితర ప్రాంతాల్లో సహాయక చర్యలను అధికారులు ముమ్మరం చేశారు. ఓవైపు అగ్నిమాపక శాఖ అధికారులు, సిబ్బంది ఫైర్ ఇంజన్ల సాయంతో బురదను తొలగించే పనులు కొనసాగుతున్నాయని దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగ అధిపతి డాక్టర్ జి కొండలరావు పేర్కొన్నారు. మరొకవైపు బాధితులకు బియ్యం, కందిపప్పు, పామాయిల్, ఉల్లి, బంగాళదుంపలు, పంచదార తదితర నిత్యావసరాలను పౌర సరఫరాల శాఖ ద్వారా అందిస్తున్నట్లు తెలిపారు. వరద ముంపులోని పలు ప్రాంతాలకు వెళ్లి అక్కడి ప్రజలతో డాక్టర్ కొండలరావు మాట్లాడినప్పుడు తమకు నిత్యావసరాలు సక్రమంగా అందుతున్నాయని, హెలికాప్టర్లు, ట్రాక్టర్ల ద్వారా కూడా సాయం అందిందని వివరించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రస్తుత పరిస్థితులు, కొనసాగుతున్న సహాయక చర్యలపై డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ అంటే ధాన్య భండాగారంగా పిలుస్తారు. అయితే గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా నదులు, వాగులు, వంకలు అన్నీ ఏకమయ్యాయి. తత్ఫలితంగా పొలాలు, ఆవాసాలు సైతం ముంపుకు గురయ్యాయి. ముఖ్యమంత్రే స్వయంగా రంగంలోకి దిగి సహాయ చర్యలను చేపట్టడం, మంత్రులు, అధికార యంత్రాంగం ఈ సహాయ చర్యల యజ్ఞంలో భాగస్వాములు కావటం మనం చూస్తున్నాం. వరదలు, వర్షాలు కారణంగా సింగ్నగర్, నందమూరి నగర్, కండ్రిక, స్వాతి సెంటర్, రామలింగేశ్వర్ నగర్, యనమల కుదురు, ఇబ్రహీంపట్నం లాంటి పలు ప్రాంతాల్లో దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పేద, ధనిక తారతమ్యం లేకుండా ప్రతి కుటుంబానికి మూడు రోజుల్లోగా నిత్యావసర కిట్లను అందజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడం, పారిశుద్ధ్య కార్యక్రమాలు, వైద్య సాయం, మందుల సరఫరా కొనసాగుతాయని పేర్కోవడం చాలా ఆహ్వానించదగ్గ అంశం. కాగా వర్షం సద్దుమణిగింది, వరద తగ్గుముఖం పట్టింది, బుడమేరు గండ్లకు కూడా అడ్డకట్ట వేశారన్న సందర్భంలో మరలా ఈరోజు వర్షం పట్టడం ఈ వరద ప్రభావిత ప్రాంత జనానీకాన్ని ఇబ్బందికి గురిచేస్తోంది. అజిత్ సింగ్ నగర్ లాంటి పలు ముంపు ప్రాంత ప్రజల కష్టాలు వర్ణనాతీతం. ఇలాంటి ఆపత్కర సమయంలో అందరూ ప్రభుత్వ సంకల్పానికి బాసటగా నిల నిలబడాల్సిన సమయం, చేతనైనంత సాయం అందించాల్సిన క్లిష్ట సమయం కూడాను. ప్రకృతి కూడా కాస్తంత సహకరిస్తే, వర్ష ప్రభావం తగ్గితే వరద బాధిత ప్రజలంతా ఊపిరి పీల్చుకుంటారు, సాధారణ పనుల్లో భాగస్వాములవుతారు. అలా జరగాలని, అందుకు అందరి సహకారం అందుతుందని, అందాలని ఆశిద్దాం, కోరుకుందాం.